ఇక్కడ మనం ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. అవుట్ ఆఫ్ అనేది కాంపౌండ్ ప్రిపోజిషన్.
ఎందుకంటే
కాంపౌండ్ ప్రిపోజిషన్ అంటే రెండు ప్రిపోజిషన్ యొక్క కలయిక.
it indicates
And unspecified quantity. Usage చూస్తే I need some ఎలా జరిగింది అని వివరిస్తుంది అనమాట.
క్రియ వాటర్
ఈ పార్టిసిపుల్ చెప్పడానికి కుదరదు, దాన్ని మనం అలాగే ఉంచాలి, అది ఏ భాషలో అయినా సరే.
వేరుగా ఫ్రేజ్ అనేది.
Friends, here is part five of Alibaba and the Forty Thieves along with its explanations. కొంత సమయం తర్వాత దొంగలు గుహ నుండి బయటకు వచ్చారు. వారు క్లోజ్ సెసేమ్ అని అరుస్తూ తలుపు మూశారు. అప్పుడు వారు తమ గాడిదలపై స్వారీ చేస్తూ వెళ్ళిపోయారు. ఆలీబాబా పూర్తిగా వారు వెళ్ళిపోయే వరకు వేచి ఉన్నాడు. After some time, the thieves came out of the cave. They closed the door by shouting, "Close sesame." Then they rode away on their donkeys. Alibaba waited until they were completely gone. Hello students, welcome back to our exciting story, Alibaba and the Forty Thieves. In our last part, Alibaba saw the thieves enter the magical cave. మనం గత భాగంలో ఆలీబాబా దొంగలు మాయా గుహలోకి ప్రవేశించడం చూశాడు. Today we'll find out what happened after they went inside. ఈరోజు మనం వారు లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందాం. Friends, remember, practice makes perfect. So pay attention to how words are used. Friends, మరల మరల చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, సాధనతోనే పరిపూర్ణత వస్తుంది. కాబట్టి పదాలను ఎలా ఉపయోగిస్తున్నారో శ్రద్ధగా గమనించండి. Let us learn together. Okay friends. Friends, ఇప్పుడు కథలోని ఎనిమిదవ వాక్యం చూద్దాం. కొంత సమయం తర్వాత దొంగలు గుహ నుండి బయటకు వచ్చారు. ఓకే, వొకాబులరీ. కొంత సమయం తరువాత, ఆఫ్టర్ సమ్ టైం. దొంగలు థీవ్స్, ఆ దొంగలు the thieves, గుహ నుండి బయటకు అవుట్ ఆఫ్ the cave, వచ్చారు కేమ్. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలుసుకోవటం ద్వారా వాక్య నిర్మాణం చూద్దాం. కొంత సమయం తరువాత దొంగలు గుహ నుండి బయటకు వచ్చారు.
కొంత సమయం తరువాత, ఆఫ్టర్ సమ్ టైమ్. ఇది యాడ్వర్బియల్ ఫ్రేజ్ ఆఫ్ టైం. క్రియ ఎప్పుడు జరిగింది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అందుకని తెలుగులో అయినా సరే ఇంగ్లీష్లో అయినా సరే వాక్యం యొక్క ముందే ఉంటుంది, ఇది వాక్యం యొక్క ఆరంభంలోనే ఉంటుంది. ఓకే, తర్వాత సబ్జెక్ట్ వచ్చేసి దొంగలు, థీవ్స్. ఇక్కడ మనం ది అనేటటువంటి డెఫినెట్ ఆర్టికల్ వాడాలి. ఎందుకంటే కథలో మనం గతం నుంచి వివరించినటువంటి దొంగలు ఈ దొంగలు వేరు వేరు కాదు, ఆ దొంగలే ఈ దొంగలు, ఈ దొంగలే ఆ దొంగలు. కాబట్టి ఇక్కడ మనం ది అని పర్టికులర్ గా చెప్పాలన్నమాట. సో the అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు వాడాలో మీకు తెలిసింది కదా. ఇది ఎవరు పనిచేస్తున్నారో తెలియజేస్తుంది, అదే సబ్జెక్టు. ఆ తర్వాత వెర్బ్ క్రియ, వచ్చారు, కేమ్. ఇది simple past tense of the come, come, came, come. Okay, గుహ నుండి బయటకు, అవుట్ ఆఫ్ the cave. ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్, విభక్తి ప్రత్యయ పదబంధము. క్రియ ఎక్కడి నుండి జరిగింది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అవుట్ ఆఫ్ అనేది కాంపౌండ్ ప్రిపోజిషన్. కాంపౌండ్ ప్రిపోజిషన్ అంటే రెండు ప్రిపోజిషన్ యొక్క కలయిక. ఓకే, the cave అనేది నౌన్ ఫ్రేజ్. ఓకే, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ తెలిసిపోయింది కాబట్టి సింటాక్స్ ప్రకారం వాక్య నిర్మాణం చేద్దాం. సింటాక్స్ వాడాల్సినటువంటి అవసరం లేదు, మీరు గతం నుంచి ఫాలో అవుతే మీరే సొంతంగా సింటాక్స్ తో సంబంధం లేకుండా వాక్య నిర్మాణం చేయగలరు. కానీ వరుసలో మనం చెప్పుకుంటున్నాం అంతే. Adverbial phrase plus subject plus verb plus prepositional phrase, ఇది సింటాక్స్. ఇప్పుడు అనువదించబడ్డ వాక్యం చూస్తే యాడ్వర్బియల్ ఫ్రేజ్ వచ్చేసి after some time, subject the thieves. Thieves కి మనం డెఫినెట్ ఆర్టికల్ వాడాం. The thieves, verb came, prepositional phrase out of the cave. After some time the thieves came out of the cave. సాధారణంగా మనం అవుట్ ఆఫ్ the cave అనేది పిల్లలు అర్థం చేసుకుంటారని అదర్ వర్డ్స్ అని చెప్తాము. ఆ పేర్లతో సంబంధం లేకుండా వాక్య నిర్మాణం చేయటం కోసం అదర్ వర్డ్స్ కాబట్టి వెర్బ్ తర్వాత పెట్టండి అని చెప్తాం. ఓకే, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. ఆఫ్టర్ ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇది ఒక సంఘటన మరొక సంఘటన తర్వాత జరిగిందని తెలియజేస్తుంది. It indicates that one event happens later than another. Usage వచ్చేసి after dinner we watched a movie. రాత్రి భోజనం తర్వాత మేము ఒక సినిమా చూసాము. ఓకే, తర్వాత పదం సమ్. ఇది డిటర్మైనర్.
ఇది ఒక అనిర్దిష్ట పరిమాణాన్ని సూచిస్తుంది. It indicates an unspecified quantity. Usage చూస్తే I need some water, నాకు కొంత నీరు కావాలి. ఎంత? ఒక గ్లాసా, రెండు గ్లాసుల, మూడు గ్లాసులా? అలా చెప్పటలే మనం, కొంత నీరు కావాలి అంటున్నాం. అంటే సమ్ అనేది మనకి అన్స్పెసిఫైడ్ క్వాంటిటీని తెలియజేసేటటువంటి ఒక పదము. ఆ తర్వాత టైం, నౌన్, నామవాచకం అంటే మీకు తెలుసు సమయం. యూసేజ్ గమనిస్తే we spent a lot of time together, మేము చాలా సమయం కలిపి గడిపాము. తర్వాత ది అనేది డెఫినెట్ ఆర్టికల్, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. థీవ్స్ మీకు తెలుసు, నౌన్, నామవాచకం. కేమ్ ఇది వెర్బు. కమ్ అనేటటువంటి క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It's the simple past tense of the verb come. ఇది irregular verb. Okay, come, came, come. Regular కానీ ఇర్రెగ్యులర్ మూడు మూడు రకాలుగా ఉంటాయి లేదా రెండు రకాలుగా ఉంటాయి. Come, came, come. Usage చూస్తే she came home late. She came home late, ఆమె ఆలస్యంగా ఇంటికి వచ్చింది. ఆ తర్వాత అవుట్ ఆఫ్, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్, విభక్తి ప్రత్యయ పదబంధము. ఇది ఒక ప్రదేశం నుండి బయటకు రావడం లేదా కదలటం అని సూచిస్తుంది. It indicates movement from inside a place to the outside. Okay, usage చూస్తే he walked out of the room, అతను గది నుండి బయటకు నడిచాడు. ఆ తర్వాత the article already చెప్పుకున్నాం. ఆ తర్వాత కేవ్, నౌన్, నామవాచకం, గుహ, ఇది కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం నామవాచకం గురించి. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు తొమ్మిదవ వాక్యం చూద్దాం. వారు క్లోజ్ సెసేమ్ అని అరుస్తూ తలుపు మూశారు. ఈ క్లోజ్ సెసేమ్ అనేది వాళ్ళు రోజు తలుపు తెరిచేటప్పుడు మూసేటప్పుడు ఉపయోగించే ఒక మంత్రం లాంటి వాక్యం. ఓకే, ముందు వొకాబులరీ చూద్దాం. వారు, they, close sesame అనేది యథాతథంగా ఉంచాలి. దీనికి మనం ఎలాంటి ట్రాన్స్లేషన్ చేయకూడదు, ఇంత ముందే చెప్పుకున్నాం. దీన్ని మనం డైరెక్ట్ కోట్ అంటాం. ఓకే ఫ్రెండ్స్, అరుస్తూ బై షౌటింగ్, అరవటం అంటే షౌటింగ్. అరుస్తూ అన్నప్పుడు మనం బై అనేటటువంటి ప్రిపోజిషన్ వాడాలి. బై షౌటింగ్. తలుపు డోర్, ఆ తలుపు the door, మూశారు క్లోజ్డ్. ఓకే, ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ గమనిద్దాం. ఎందుకంటే మనం వాక్య నిర్మాణానికి కావాల్సినటువంటి సబ్జెక్టు, వర్బు, ఆబ్జెక్టు ఇత్యాది పదాలన్నీ కూడా మనకి పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ లోనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వారు క్లోజ్ సెసేమ్ అని అరుస్తూ తలుపు మూశారు. వారు అనేది సబ్జెక్టు, they.
దొంగలను సూచించేటటువంటి పదం ఇది, ప్రనౌన్ అన్నమాట. దే అంటే దొంగలకు బదులుగా వాడినటువంటి ప్రనౌన్. ఇది సబ్జెక్టు. వీరు చేసిన పని ఏంటి? మూయటం. క్లోజ్డ్, ఇది వెర్బ్. దేనిని మూశారు? తలుపుని. The door, ఆ తలుపు మూశారు. ఇది ఆబ్జెక్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆ మిగతా పదాలు కూడా ఉన్నాయి కదా, ఎలా మూశారు అనేది కూడా మనం చూస్తే, ఎలా మూశారు? క్లోజ్ సెసేమ్ అని అరుస్తూ మూశారు. దీన్ని మనం పార్టిసిపల్ ఫ్రేజ్ అంటాం. పిల్లలకి మేమేం చెప్తామంటే, ఈ సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు కానీ మిగతా పదాలన్నింటినీ కూడా అదర్ వర్డ్స్ గా మీరు భావించి ఆబ్జెక్ట్ తర్వాత పెట్టండి అంటాం. ఇక్కడ పేర్లు ముఖ్యం కాదు, మీరు సబ్జెక్ట్ జాగ్రత్తగా నేర్చుకోండి, వాక్యం అర్థవంతంగా ఉండేలాగా మీరు ఆలోచన చేయండి. ఓకే ఫ్రెండ్స్, క్రియ ఎలా జరిగింది అని వివరిస్తుంది అనమాట ఈ పార్టిసిపల్ ఫ్రేజ్ అనేది. దీనిలో బై అనేది ప్రిపోజిషన్, షౌటింగ్ అనేది జెరండ్ అంటాం. ఇది వెర్బ్ లాగా అనిపిస్తుంది కానీ నౌన్ లాగా పనిచేసేటటువంటి క్రియను మనం జెరండ్ అంటాం. దీని మీద మన సపరేట్ వీడియో ఉంది, మీరు ఒకసారి పాత వీడియోలు మీరు గమనించండి. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ సెంటెన్స్ అయింది కాబట్టి వాక్య నిర్మాణం చూద్దాం. Subject plus verb plus object plus మిగతాదంతా కూడా అదర్ వర్డ్స్, లేకపోతే పార్టిసిపల్ ఫ్రేజు. అది కూడా వద్దనుకుంటే వరుసగా by plus gerund plus direct quote, ఇలా మీరు సింటాక్స్ ద్వారా కూడా మీరు వాక్య నిర్మాణం చేయొచ్చు. సబ్జెక్ట్ ఏది ఇక్కడ? దే, వారు. వెర్బ్ క్లోజ్డ్, మూసారు. దేనిని? Object the door. ఎలా మూసారు? By shouting close sesame. By అనేది ఒక ప్రిపోజిషన్, షౌటింగ్ అనేది జెరండ్, ఆ తర్వాత ఆ తర్వాత డైరెక్ట్ కోట్ అనేది close sesame. They closed the door by shouting close sesame. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చూద్దాం. దే ఇది ప్రనౌన్ అంటే సర్వనామం. ఇది థీవ్స్ కి బదులుగా ఉపయోగించబడిన third person plural subject. Okay friends, it's a third person plural subject pronoun used in place of the thieves. Okay, తర్వాత క్లోజ్డ్ వెర్బ్, ఇది క్లోజ్ అనే క్రియ యొక్క సింపుల్ పాస్ట్ టెన్స్ రూపం. It's the simple past tense of the verb close అంటే మూసివేయటం. ఇది రెగ్యులర్ వెర్బ్ అనమాట. దీని యూసేజ్ చూస్తే she closed the window, ఆమె కిటికీ మూసింది.
తర్వాత ది అనేది డెఫినెట్ ఆర్టికల్, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఆ తర్వాత డోర్ నౌన్, నామవాచకం. దీని గురించి కూడా మనం ఎక్కువగా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. యూసేజ్ చూస్తే ఓపెన్ the door, తలుపు తెరవండి. ఆ తర్వాత బై అనేది ప్రిపోజిషన్, విభక్తి ప్రత్యయం. ఇది ఒక పని ఎలా జరిగిందో తెలియజేస్తుంది. It indicates the means or method by which something is done. Okay, usage చూస్తే he learn English by watching movies. అతను సినిమాలు చూసి ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. తర్వాత షౌటింగ్, ఇది జెరండ్, క్రియానామవాచకం అంటాం తెలుగులో. ఇది షౌట్ అనేటటువంటి క్రియ యొక్క ఇంగ్ రూపం, కానీ ఇక్కడ నౌన్ వలె పనిచేస్తుంది. It's the ing form of the verb shout, but here it functions as a noun. Okay, usage చూస్తే రీడింగ్ is my hobby, చదవటం నా అభిరుచి. చివరిగా క్లోజ్ సెసేమ్, దీన్ని మనం డైరెక్ట్ కోట్ అంటాం. యథాతథంగా వాళ్ళు ఉపయోగించినటువంటి ఒక పదము. ఇవి వేరుగా చెప్పడానికి కుదరదు, దాన్ని మనం అలాగే ఉంచాలి, అది ఏ భాషలో అయినా సరే. ఓకే.